ఈ అఖిల భారత భారతీయ యాదవ సమైక్య సమావేశానికి ఇక్కడికి యాదవ ప్రముఖులందరూ ఇచ్చేసి, ఇది శ్రీకాకుళం నుంచి ఒక సమైక్య సమావేశాలు ప్రారంభించి దీనికి నన్ను కూడా వాళ్ళు ఆహ్వానించడం, దానికి నేను కూడా పాల్గొనడం జరిగింది. ఇది భారతదేశ వ్యాప్తంగా ఒక జయత్రయాత్రని మొదలుపెట్టి ముందుకు తీసుకుపోవాలని చెప్పని యాదవులందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారు. కాబట్టి దీనికి ఎప్పుడూ నేను సహకరించేదానికి సిద్ధంగా ఉంటానని చెప్పి, అలాగే మనకి యాభై ఆరు బీసీ సంఘాలు ఉన్నాయి, బీసీ నూట ముప్పై తొమ్మిది బీసీ బీసీ కులాలు ఉన్నాయి. అంటే అణగారిన వర్గాలు అన్నీ కలుపుకొని, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కలుపుకొని మన ప్రముఖులు వాళ్ళందరి ఆలోచనలు, సహాయాలు, సహకారాలు దేశవ్యాప్తంగా ఒక సమావేశాలు మొదలుపెట్టి దీనికి ఒక రూపుదిద్దాలని చెప్పని అందరూ అనుకున్నారు. కాబట్టి దానికి నా పూర్తి సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పని ఈ మీకు సభాముఖంగా తెలుపుతున్నాను. అట్లాగే ఈ ఆయుర్వేదం మన నా ఆయుర్వేదం అనేది మా తల్లిగారి ద్వారా నాకు సంక్రమించింది. నేను మా కుటుంబ సభ్యుల సహాయంతో, అట్లాగే మా గ్రామస్తుల సహాయ సహకారాలతో దీన్ని ముందుకు తీసుకెళ్ళి అందరికీ ఉచితంగా పంపిణీ చేశాను. ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాను. ఈ రోజుకి అది కార్యక్రమం జరుగుతూనే ఉంది, నిరంతరం కార్యక్రమం జరుగుతుంది. దీనికి కొన్ని ఆటంకాలు,
ప్రభుత్వం అనుమతి వచ్చిందా సార్?
ప్రభుత్వ అనుమతి మే నెల ముప్పై ఒకటో తేదీ ప్రభుత్వ అనుమతి ఇవ్వడం, కోర్టు కూడా హైకోర్టు కూడా దీనికి అనుమతి ఇవ్వడం జరిగింది. ఇది నిరంతరం ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంకా దీన్ని ఇదే విధంగా నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పని
కరెంట్ ఇవ్వలేదు కదా, కరెంట్ ఇవ్వలేదు కదా, అని జరిగింది చెప్పది.
ముందు ముందుకు తీసుకెళ్తానని చెప్పని నేను భావిస్తున్నాను. ప్రభుత్వాలు సహకరించలేదని చెప్పని చెప్పడంలో సందేహం లేదు. ఈ రోజుకి కూడా స్టిల్ నాలుగు నెలలైనా కూడా ఎన్ఓసి ఇవ్వలేదు. ఇది భారతదేశ వ్యాప్తంగా భారతీయులు, భారతీయుల పూర్వీకులు, ఋషులు, మునులు, మహాత్ములు వాళ్ళ ద్వారా సంక్రమించిన వైద్యం. మన ఈ ఆయుర్వేదం అనేది ప్రతి ప్రతి మన శరీరంలోనే ప్రతి పార్టీకి కూడా జీవాన్ని, పునర్జీవాన్ని ఇచ్చే గుణాలు దీంట్లో ఉన్నాయి. దీనికి సహకరి పార్టీలతో సహకారం, సహాయ సహకారాలు అందిపుచ్చుకుంటే మనం భారతదేశాన్ని ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశం వైపు చూసేదానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అట్లాగే భారతదేశం ఆంధ్రప్రదేశ్ చూసేటట్టు మేము చేయాలని చెప్పని ప్రభుత్వ సహాయ సహకారాలు అందరూ అందకపోయినా మా సొంత కృషితో మేము ముందుకు వెళ్తున్నాము. దీనికి అందరు సహాయ సహా సహకారాలు తీసుకొని అవసరమైతే పార్టీ పెట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని తెలుపుతున్నాం. అది పరిస్థితిని బట్టి ఆలోచిస్తామండి. వైద్యం, ఆ వైద్యానికి ఆటంకం కలగకూడదు. ఆ వైద్యాన్ని ప్రజలకు అందిస్తూ ముందుకెళ్ళాలని చెప్పని, అదేవిధంగా సహాయ సహకారాలు అందించే పార్టీగా మేము ఒక సహాయ పార్టీని ఉద్భవించాలని చెప్పని కూడా మేము తెలుపుతున్నాం. బీసీలకి సమ సమన్యాయం జరగలేదు కాబట్టి, బీసీలకి సమన్యాయం ఇప్పటివరకు చేయలేదు, ఇంకా నా నమ్మే పరిస్థితుల్లో కూడా లేదు కాబట్టి దానికి అందరినీ కలుపుకొని పోయేదానికి మేము పార్టీ పెట్టేదానికి సిద్ధంగా ఉంటాం.